Hello guys, this is your Taraka. Chaparai దగ్గర ఎంజాయ్ చేసేసిన తర్వాత మేమైతే ట్రైబల్ మ్యూజియంకి అయితే వచ్చేసాము. మనకి ఇది పద్మాపుర బొటానికల్ గార్డెన్కి నియర్ బై అయితే ఉంటుంది. అరకు వ్యాలీ వచ్చిన వాళ్ళు తప్పకుండా చూడాల్సిన ఒక ముఖ్యమైన ప్లేస్ అండి. Because ఇది వచ్చేటప్పటికి మన ట్రైబల్స్ యొక్క కల్చర్ కానీ, డైలీ రొటీన్ కానీ, వాళ్ళ హంటింగ్ ఎలా చేస్తారు, లేదు ఆ హంటింగ్కి ఏమేమి వస్తువులు యూజ్ చేస్తారు, అండ్ వాళ్ళు ఎలా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ హౌసెస్ ఎలా ఉంటాయి, అండ్ వాళ్ళు వ్యవసాయం ఎలా చేస్తారు, వాళ్ళ మార్కెట్స్ ఎలా ఉంటాయి. లైక్ మనకి వీక్లీ మార్కెట్స్ జరుగుతాయి కదా వెజిటేబుల్స్ అవి, అలాంటివి కానీ, వాళ్ళు యూస్ చేసిన వస్తువులు కానీ, అక్కడ ఉండే పర్సన్ అయితేనండి మనకి రియల్గా అక్కడ కూర్చున్నాడేమో, అక్కడ మామిడి తోరణాలు కడుతున్నారేమో అన్నట్టుగా ఉంటుంది. వాళ్ళ పండుగలు ఎలా చేసుకుంటారు, సెలబ్రేట్ చేసుకుంటారు, అండ్ వాళ్ళ పంటలు ఎలా ఉంటాయి, డిఫరెంట్ అండ్ టోటల్ వాళ్ళ లైఫ్ స్టైల్ని మనకైతే కళ్ళకు కట్టినట్టుగా అక్కడ ప్రదర్శించడం జరిగింది.
న్యాచురల్గా పంటలు ఎలా. అనంతగిరి వాటర్ ఫాల్స్ దగ్గర అయితే బాగుంటది పండు.
చాలా బాగా ఏర్పాటు చేశారు. నేను 4 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను కానీ అంతలా లేదు. ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాగా పెట్టారు. నాకైతే బాగా అనిపించింది. పిల్లలకి కూడా ఇలాంటివి చూపించడం వల్ల చాలా నాలెడ్జ్ అయితే గెయిన్ చేస్తారు. Because మనం సిటీస్లో ఉండడం వల్ల, మన సిటీ లైఫ్ వల్ల వాళ్ళకి ఇవన్నీ అసలు ఐడియానే ఉండదు. సో ఇలాంటి మంచి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ వాళ్ళకి ఇలాంటివన్నీ చూపించి మనం దగ్గరుండి ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళ కల్చర్లో మ్యారేజెస్ ఎలా జరుగుతాయి అండ్ వాళ్ళ టెంపుల్స్ ఎలా ఉంటాయి, అసలు ఎంత బాగున్నాయండి.
ఏ లోపలికి.
నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాము. మీరు ఎప్పుడైనా అరకు వ్యాలీ వస్తే కంపల్సరీగా విజిట్ చేయండి, మస్ట్ అండ్ should. Okay, ఇదండి మేమైతే మ్యూజియం దగ్గర ఎంజాయ్ చేసింది. నెక్స్ట్ అయితే కొంచెం లంచ్ చేసేసి నెక్స్ట్ బ్యాంబూ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఆ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుద్దాం.